హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Chaithraganavvi క్రియేషన్స్కి. ఈరోజు వచ్చేసి ఫ్రైడే అనమాట, మా చిన్న పాప బర్త్డే. అందుకని చెప్పేసి ఫుల్ వ్లాగ్ అయితే తీస్తున్నాను. నైట్ అయితే వర్షం పడింది, అందుకే రోడ్డు అంతా ఇలా బురదగా ఉందనమాట. ఇంక ఇంటి పని అన్నీ చేసుకున్న తర్వాత ప్రశాంతంగా అయితే పూజ చేసేసుకున్నాను. తర్వాత పిల్లలిద్దరికీ స్నానం కూడా చేయించేసి చిన్న పాపనైతే తనకి టిఫిన్ తినిపించేసి నిద్రించేసాను అనమాట. పడుకుంది కదా అని చెప్పి కోన్ పెట్టాను, కానీ మధ్యలోనే లెగిసిపోయి మొత్తం పామేసుకుందనమాట. అస్సలు ఏం పెట్టనివ్వట్లేదు. పెద్ద పాప అయితే కోన్ దగ్గరకు కూడా రానివ్వదు, అసలు అది చూస్తేనే అల్లిపోతుంది అనమాట, కోన్ కానీ గోరింటాకు కానీ. ఇంకా పాపని ఎత్తుకుని వంట అయితే చేసుకుంటున్నాను అనమాట. మామిడికాయ పప్పు అయితే వండాను. పక్కన ఇంకా పెద్ద పాపకి ఇంకా టిఫిన్ కూడా వండి పెట్టేశాను అనమాట. తర్వాత పిల్లలు మళ్ళీ ఆడుకోవడానికి వెళ్ళిపోయిన తర్వాత సేమియా పాయసం అయితే చేశాను. పాలు కూడా మరబెట్టి ఉంచుకున్నాను అనమాట ముందుగానే. ఇంకా సగ్గుబియ్యం సేమియా రెండు ఉడికిపోయిన తర్వాత పంచదార వేసుకొని బాగా దగ్గరకు అయిన తర్వాత అందులో పాలు వేసుకున్నాను. తర్వాత వేయించి పెట్టుకుని డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకున్నాను అనమాట. ఇంకా మా ఆయన వచ్చిన తర్వాత లంచ్ అయితే చేసి మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. అక్కడ కేక్ అయితే కట్ చేసాము. సింపుల్గానే చేసుకున్నామండి, ఎందుకంటే ఇంకా సండే అయితే భోజనాలు పెట్టుకున్నాం కదా అని చెప్పేసి ఓన్లీ కేక్ కటింగ్ చేసి సేమియా చాక్లెట్లు బిస్కెట్లు అయితే పంచిపెట్టుకున్నాం అంతే. ఇంకా ఆదివారం అయితే మొత్తం అందరికీ భోజనాలు అయితే పెట్టుకుంటున్నాము. పెద్ద పాపకి అయితే బర్త్డే చేయలేదండి అంత గ్రాండ్గా, చిన్న పాపకి అయితే చేద్దామని అనుకుంటున్నాము. ఇంకా కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత పిల్లలు ముగ్గురు కలిసి అయితే డ్యాన్స్లు వేస్తున్నారు. ముగ్గురు అంటే ఎవరు అనుకుంటున్నారా? ఇద్దరేమో మా మా తమ్ముడు వాళ్ళ పాపలు, ఇంకా ఇద్దరేమో మా పాపలు అనమాట. నలుగురు పాపలే. ఇంకా మా తమ్ముడు వాళ్ళ చిన్న పాప అయితే బాగా చిన్నది, తనైతే డ్యాన్స్ చేసి అంత అలా ఏజ్ లేదు. వీళ్ళు ముగ్గురు మాత్రం బాగా ఎగిరేస్తున్నారనమాట. మా చిన్న పాపకి ఏ సాంగ్ అయినా పర్వాలేదు, మ్యూజిక్ వచ్చిందంటే చాలు ఇంకా ఎగరడం పని మీదే ఉంటుంది. చూస్తున్నారు కదా, మా అమ్మ పట్టుకున్నా కూడా ఆగట్లేదు, నాకైతే నవ్వు ఆగట్లేదు. ఇంతేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.